ఎట్టుంది?
Right right
అదిగో చేతిలో కాయ చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు
అటు అదిగో
రాములాగుంది, నోరు చేసింది
ఫ్రెండ్స్ చూడండి కుక్క ఎట్లా ఉందో.
దా దా. ఏం లేదు చేతిలో ఉంది మెత్తపోయి తిన్నమేమో. అయ్యో అయ్యో వస్తా ఉందిరా తనుజ.
గోరింటాకు వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. కొంచెం పెట్టండి,
ఏమి ఏమి తింటుందా తింటుందా తనుజ?
పెట్టి చూడండి, పిలిచినందుకు పెట్టారు కదా.
దా తింటావా? పెట్టావా? దా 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 దా
తింటుందిగా,
తింటుంది తనుజ.
పెట్టేసి.
నీకు
తాకు అమ్మ గొప్పన
మొత్తం ఆఖరి రాములాగా తిప్పుతానే ఉంది. భలే ఉంది కుక్క పిల్ల, రాములాగే ఉంది.
ఫ్రెండ్స్ ఈరోజు గోరింటాకు వచ్చాం ఫ్రెండ్స్.
కుక్క తింటా ఉంది తనుజ. సద్దమ్మ పోదాం.
మేము వెళ్ళొస్తాం
కొంచెం పెట్టిరా.
మా మొత్తం నాకు పడేస్తుంది. మళ్ళీ కుక్కలు చూసి పరిస్థితి అది అసలే బుడ్డ కుక్క,
తిన్న లేదు లేదు, ఇక్కడ అలవాటైన కుక్క కనుక.
పదండి, బాయ్ టాటా.
రాములాగా బుడ్డ మా దాన్ని ముక్కు పూసుకున్నట్టుంది. బాయ్ రాములాగా బాయ్.
పదండి
ముక్కు పూసుకోక ముక్కు చూడు ఆయన పూసుకుంది
బాయ్ బాయ్ బాయ్. తిన్నదమ్మ కానీ
ఫ్రెండ్స్.
రాములాగే.
రేపే శివరాత్రి కాబట్టి గోరింటా పెట్టుకోవడానికి
బొచ్చు బొచ్చుకుంది కదా,
అమ్మో చూడది బాయ్ తనుజ, రాములాగా చూస్తుంది.
గోరింటాకు కోసం వెళ్తున్నాం.
రాము మనం ఎక్కడికి వెళ్ళేటప్పుడు భయపడతాడు చూడు, అది చూస్తుంది అది. ఎవరు
బాగానే భలే బాగుంది తనుజ.
చెవులు ముందరకు ఉన్నాయి కదా.
అవును రాములాగే, కానీ రాము కాదు.
చెవులు ముందలకున్నాయి, జుట్టు బొచ్చు బొచ్చుగా భలే వల్ల
అవును,
అదిగో
చూస్తా ఉందా, జడి చూస్తుందా పాప.
బాయ్.
పిలువు బాకని చేతిని పిలుస్తుంది ఎందుకు? రండి వచ్చేయండి మీరు, రండి
రాములాగా చూడు తాతలకు
రామాకరా కుక్కలు కనిపిస్తాడా?
రండి మీరు.
యాడికి వస్తా ఉన్నాడు?
ఇప్పుడు కూడా వినాలా నేను వస్తాను.
పోరా అడగబో అడగబో.
ఇక్కడెక్కడ రచ్చబండలేదుగా, సర్లేరా.
అపో
మా భలే వస్తుంది.
గొప్పనా పెద్ద కుక్కలు చిన్నది కదా అది, కరిచేస్తుంది మళ్ళీ.
అది ఆడుకోక మమ్మీ, ఆడుకోక అది
అడగక్క
భలే ఉంది, అందుకే ముద్దుగా ఉంది.
మా వస్తుంది, మా మా వస్తుంది, అది వాసన చూసుకుంటూ వస్తుంది.
బాగుంది ఆకలికి. అయ్యో రామాకు తల్లి, యాడకు వస్తున్నావా?
చెట్టు కింద, చెట్టు కింద ఉంది. మేము వచ్చేదాకుండు ఆడే, వచ్చేదాకుండు, వచ్చేదాకుండే.
రామాకు నువ్వు ఆడుండు, ఆడే ఉండు, మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాంలే. చిన్న కుక్క పిల్ల మీద తల్లి అది.
ఆడుకోక నీకు అర్థమైంది అది. అయ్యి పిల్లలు
ఆడుకుక్క పిల్ల అది.
అటు తీసుకొచ్చాము అనుకో.
వచ్చేసామ్మా దాదాపు.
మమ్మీ రామగాడికి ఒక తమ్ముడు ఉన్నాడుగా.
ఇంకొద్దిగా ఆడ గోరింట చెట్టు ఉందో లేదు తనుజ,
రామగాడికి
ఆడా ఏమో మళ్ళీ వచ్చినందుకు వెనక్కి వెళ్ళాలేంది.
చూద్దాం.
మా రామగాడికి కొడుకున్నాడుగా.
ఆడమా
మా బాలకొడతా ఇదమ్మా, అది గోరింట చెట్టు కొద్దిగానే ఉంది, అది
ఇటు పక్క సరే కోసుకుందాం.
కోసుకుందాం, కొద్దిగా ఉంది. వెళ్ళేదారిలో చూద్దామైనా. చేతిన ఒక నెల మాక నీకు మంచిది కావాలా? తాత నిద్రపోతున్నట్టు ఎందుకున్నాడు తాత, అసలు మంచి లేకుండా ఉందా తాత ఉంటాడు.
యాడికి వెళ్తుంది? కొనుక్కోండా.
పడుకో ఉన్నాడు.
అయ్యో వెళ్దాం అయితే వెనక్కి.
కొద్దిగా కోసేసుకుందాం.
ఎందుకులేమో వెళ్ళిపోదాం.
ఏంది ఒక్కర ఉంది, కోసుకొని వెళ్ళే దారిలో ఇంకొద్ది కోసుకుని వెళ్దాం.
అదిగో గోరింట
సరిపోదండి.
ఆ పెద్దవని అడుగు
గోరింటాకు కదా అది.
చూద్దాం అయినా సరేనా? మా చేతిన తక్కువ మాకు ఆ తాత కొనుక్కున్నాడు. మా తొక్కను రా మాకన్నా చేతిలో నేను నుండు నువ్వు వాడా ఇదంతా ఎండగా ఉందిరా. అవునా? ఇది పక్కకు రా. తొక్క మాకండి కొక్కన గిన్నె వేసేస్తున్నావు కదా,
గుచ్చుకుంటాయి.
తొక్క మాకు చేతను చేతనా
మనకు పాస్ వస్తుంది కొద్దిగానే ఉందమ్మా.
కొద్దిగానే ఉందమ్మా. అటు వెళ్ళేటప్పుడన్నా చూద్దామాడా తల్లి.
ఇదిగో ఏడు కూడా ఉందిగా. కోసేతు.
ఇది కోసినా సరిపోదు, ఎందుకంటే కాళ్ళకి చేతులు వాళ్ళది తెలిసిన వాళ్ళది, ఏమంటారు, భయపడమాకండి.
ఈ చెట్టు ఎవరిది కాదమ్మా. ఆహా ఇదిగో ఏడు ఉంది.
ఎవరు
గోంగు ఇదే గోరింటాకు చెట్టు.
గోయింటిది చెప్పు.
గోంగూర అనుభయ్య. ఈ పడే బాకు గోరింటాకు
చేతి చేతినా నువ్వు నువ్వు మాకు ఈ గోరింటాకు ముఖం వాసిపోయింది, తినకూడదు.
చీ తింటుంది.
తింటున్నా నువ్వుగా
ఊసేసింది మళ్ళీ.
తినకూడదు నువ్వు.
వాటర్
ఈ చేతినా నువ్వు ఎందుకు వచ్చే అసలు? నువ్వు అదే మాక
వాటర్ కావాలి మా.
తాత నిద్రపోతా ఉన్నాడు.
గోల్ చేయబాకు చేతు.
ఈ పిల్లని తీసుకురాకుండా ఉండాల్సింది అసలు.
నిన్ను కూడా.
అదే
నేనే కదా గోల చేస్తుంది మరి.
అవును.
కుక్క పిల్ల కాడను కూర్చొని ఉండాల్సింది చేతిన పాట పాడుతూ ఉంటా కుక్క పిల్ల కాడ ఉంటే.
ఈ.
ఏంది? ఏమండే ఎడేదా ఉంది. అది అది ఇదిగో ఇదిగో ఈడ.
ఓ
అయిపోయిందమ్మా,
సరిపోయిద్దా లేకపోతే చూపి.
సరిపోదురా. అయినా వెళ్ళే దారిలో మన పొలం ఉంది చూసావా, పొలం కాడ ఒక చెట్టు ఉండాల, గోరింటాకు చెట్టు. ఒకవేళ ఉంటే కొద్దిగా గీ తీసుకుందాం, దూసుకుందాం. మేము వచ్చినందుకు ఖాళీ చేత్తో వెళ్లకుండా అదే భగవంతుడు కొద్దిగానే ఉంచాడు.
మన పొలం కాడ ఆడంది
మన పొలం కాడ చెట్టు చూడాల. చేతు పరిగి మాక అది నెత్తిన వేసుకోవమ్మ తల్లి నువ్వు సిగ్గు ముసలామరా.
చైతు. ఆమె స్టైల్ అనమాట.
ఫ్రెండ్స్ ఈమె పైన నెత్తిన టవల్ ముసుగేసుకుంటే ముసలాం అనుకుంటారంట, అందుకోసం కొద్దిగా ఈమె సిగ్గుపడుతుంది.
మా మా
కుర్రమ్మాయిలే. పడే పడేది గోరింట కాదు, గొబ్బ చెట్టు అది.
ఇగో గోరింటాకు
గువ్వ చెట్టు అంటే
ఇదిగో గుబ్బకాయలు ఉంటాయి గుర్తు. అడి అడి
గుబ్బకాయ ఉంది.
పూత కాస్తుందమ్మా. గుబ్బకాయలు గుబ్బ చెట్టు పూత కాస్తుందో.
చూడు గుబ్బకాయలు వస్తుంటాయి చేతిన, తింటారు మీరు కూడా. ఆ గుబ్బ చెట్టు అనమాట. చీనా తింటుంటావే చీ అంట,
సూపర్ ఉండిద్ది. కాయలు మే
ఎక్కడ
ఎర్రగా ఉంటాయి గుబ్బకాయలు. పండి పండి చెప్తా,
కాయలు కాయలు
గోనెట్ కాడ గోనెట్ కాడ
అవి కాదు.
చింత షే చింతకాయ షేప్లో ఉంటాయి చూడు.
ఈ పిల్ల మర్చిపోయింది తనుజ.
పూత కాస్తుందిగా
ఏ ఈమె ముసలాం కాదు, మీరు ఒక్కరు ముసలాం అనుకుంటారేమో, ఎందుకంటే ముసుగేసుకుంది కదా, అందుకోసం మీరు ముసలామె అనుకోమాకని. కుర్రమ్మాయి ఆమె బాగా సిగ్గుపడిపోతుంది ముసుగేసుకుంటే. నన్ను ముసలాం అనుకుంటారు, నేను వేసుకోనని చెప్పి ఏడేసి టవల్ నెత్తిన వేసుకోమంటే ఎండకి తనుజ ఎట్ట వేసుకుందా, అజ్జుడు ఎట్లా నడుస్తుందో.
మా. ఇది అవ్వ వాళ్ళ చెట్టా?
అవ్వ అవ్వ వాళ్ళ చెట్టు కాదా, మన అవ్వ చెట్టు. అవ్వేసింది బొజ్జర వల్ల అవ్వేసింది చెట్టు ఇది.
అవునా? ఆహా, పెద్ద ఆకులుగా ఉన్నాయిగా.
ఇంకా ఉంది.
చైతు ఏం చేస్తున్నా?
ఇదిగో ఇదిగో రే తల్లి, పెద్ద పెద్ద ఆకులు.
ఏది చూడండి ఫ్రెండ్స్, అవ్వేసింది అనమాట.
ప్రస్తుతానికి అవ్వ ఏమో లేదు, కానీ అవ్వేసిన గుర్తుగా వేసిన గోరింటా చెట్టు మట్టుకి సరే.
ఒరే ఆకు మటుకు దొరికింది, కాయ మటుకు మూలగల.
నువ్వు ఏం చేతున్నా
ఏం చైతు నువ్వు?
నువ్వు కూడా నేను అన్నానుగా.
జెంట్స్ అంటే ఇంటికి ఎవరో బంధువులు వస్తున్నారు.
పుల్లలు కూడా ఉన్నాయి తను చేయడా.
పుల్లలా ఆడే ఇంచేసి ఇంకెప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకొచ్చులే. డాడీ నువ్వు వస్తావు కదా.
తనుజ కాయ కోసిస్తావా? ఎప్పుడు తినలే కాయ. అదిగో
దొండకాయ అమ్మ ఎప్పుడు తినలేదు అంటున్నావు, ఆకు కోసిస్తా.
తింటానే ఉంటుంది అప్పలు, తినలేదు అది.
పచ్చి పచ్చి
పచ్చి బాగుండవు. నువ్వు అదిగో బాగా చూడు, నల్ల నల్లగా రెడ్ రెడ్గా పుల్లరెగ్గాయలు అవి.
అవి పుల్లరెక్కాలా?
మా ఇటు పక్కనేరా, ఇటు పక్కనేరా,
అటు పక్క ఉంటాయి చూద్దాం.
ఎటు పక్క ఆ సైడ్ ఏయ్
దగ్గరగా ఉన్నాయి. అటు పక్క నేను చూసాను ఇందాక.
పిల్ల కాదమ్మా, ఇక్కడ ఒక కాయ చూసాను. ఉండు చేతులు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండరా, నీకు చూపించడానికి పాపము.
ఆ పక్కన ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఇదిగో ఈ బాగా బుద్ధుములు ఉన్నాయి, వాడిపోయినాయి, తినమాకండి, చూపిస్తున్నా.
ఓదా చూపి, ఇటు చూపి.
ఈ ఇదే కలర్లో కాయలు, అయ్యో ఉన్నాయి కాయలు, తెగ తినేవాళ్ళని తెలుసా ఇవి.
చేతులే
ఇదిగో పుల్లరెగ్గాలు, ఇవి పుల్ల పుల్లగా భలే ఉంటాయి.
తిన తినబాకు,
తిన ఇప్పుడు తిన మాకు బాగా ఎండిపోయినాయి, తినొద్దు. నేను శాంపిల్కి చూపించా కాయ అంతే.
ఎండిపోయింది ఫ్రెండ్స్. తీస్తే ఇట్టు ఉందన్నమాట.
చూడు తీస్తేమో చూడు,
ఇదేనాది అది ఎల్లో కలర్.
అడుగు పక్క చూద్దాం పండి ఉందేమో చెట్టుకి. రామ్మా ఫ్రెండ్స్ పొలంలోకి వెళ్దాము, మన పొలంలోకి.
అదిగో చెప్పిల్ల రెడ్ కలర్ ఉంది అదిగో దగ్గరగా.
ఏ కాదు పిచ్చికాయలు అవి కాదు, అట్ట అనుకుంటున్నా నువ్వు.
అవి కాదా
ఏందంట?
ఆ పిచ్చికాయలు చూపిస్తుంది తను ఎర్రగా ఉన్నాయని.
పదండి, లేట్ అవుతాను, టైము అయిపోతా ఉంది. మీరు ఏమంటే గొడవ పడుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు.
ఇంకే ఇంకే కాయలు కాయలు రండి రండి మన పొలంలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్ ఇదనమాట మన పొలం దారి.
ఫ్రెండ్స్ ఇదంతా మన పొలమే, అంటే కౌలుకి ఇచ్చేసాడు నాన్న. ప్రస్తుతానికైతే మంద కాదు, పొలం స్థలం మటుకే కౌలుకి ఇచ్చింది, పొలం మందే అంతే కదా. స్థలం మటుకే కౌలుకి ఇచ్చాడు నాన్న. ఇదిగో వాళ్ళు అయితే గెనిసిగడ్డ చెట్లు అన్నీ వేసారు.
గించుగడ్డ
అమ్మ చూపిపోమ్మా దగ్గరికి వెళ్తుంది.
మమ్మీ, గించుగడ్డ ఇదిగో గించుగడ్డ, గించుగడ్డ, గించుగడ్డ ఇదిగో.
మా చిలకలు ఆడుతున్నాయి, దూరంగా వెళ్ళి నీళ్ళు పడతాయి. గెనిసిగడ్డ కాదు ఇది, కొంచెం లోడేసారమ్మా.
ఫ్రెండ్స్ గెంజిగడ్డ తోట వేసారనమాట. అప్పుడు మేము వచ్చినప్పుడైతే పచ్చిమిర్చి అట్ట వేసి ఉన్నారు. ఇప్పుడు ఆ కాపు అయిపోయి తీసేసి సుగంత్రానికి గెన్సిగడ్డ తోట వేసారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, గెన్సిగడ్డలు పైన పడి ఉన్నాయి పాపం. అంటే సుగంధ్రానికి తీసారనమాట గెన్సిగడ్డల చెట్లు.
ఇంత గెనిసిగడ్డలే. గోరింటాకు వస్తుంది. ఇందాక వెనకాల చూసాం కదా, బ్యాక్ రోడ్డు వైపు నుంచి చూసాం కదా, ఇది అసలైన చెట్టు అనమాట.
అమ్మా ఏం చూసారు మన గోరింటాకు చెట్టు, అసలైన చెట్టు, అసలు సిసలైన చెట్టు, వజ్రం వేసిన చెట్టు అంటే మన నాయనమ్మ. నాయనమ్మ చచ్చిపోయేలా కానీ ఉందా
జాగ్రత్త జాగ్రత్త.
వజ్ర నాయనమ్మ చచ్చిపోయే.
ఇదొకటి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా కాయలు తినేస్తున్నా.
ఓయ్ ఓయ్ తినకూడదు, చేదుగా ఉంటాయి అవి.
ఓయ్ ఏం చేతున్నా నువ్వు? ఏ పడితే తినేస్తాను తినేస్తాను పిచ్చి ఎక్కుతుంది. ఏ పడితే తిన్నామంటే
కొడతా నేను చేయితో.
మనం ఇక్కడికి వచ్చి ఇదిగో ఇదిగో పట్టుకో దీన్ని క్యాచ్,
ఇంటికాడ వేసుకుందరు.
ఇంటికాడ వేసుకుంటా
వచ్చిందా?
రాదు అయితే నా దూసిద్దని ఇచ్చా. అప్పటికి పని ఏమి లేదు.
మాదే అయితే ఎట్టేస్తే వచ్చింది మమ్మీ చెట్టు.
ఆ చెట్టు గోరింటా చెట్టు ఇంటికాడ వద్దులే నాన్న, వద్దు, వేసుకోకూడదు. తెలుసుంటే గోరింటా చెట్టు ఇళ్ళలో ఉండకూడదు అంటారు. నాకు తెలియదు ఎందుకు ఉండకూడదు, కానీ పెద్దోళ్ళు అంటారు, అది నేను పాటిస్తాను. ఫ్రెండ్స్ ఈ మొత్తం అంతా గెనిసిగడ్డలే, అంతా చీడ పట్టుంది దాని, చీడ పట్టుంది చూసావా? పా ఇంకెళ్దాం ఇంటికి. గోరింటాకు ఇంకా చిక్కదేమో అనుకున్నాను.
ఉందాం ఇక్కడే.
మేము ఎప్పుడు వచ్చేది అక్కడికే గోరింటాకు. ఫస్ట్ కోసాను కదా అక్కడ గోరింటాకు అసలు భలే పండిద్ది ఫ్రెండ్స్, ఎర్రగా బాగా పండిద్ది చేతులు. అందుకోసం ఆడికి వస్తాము. చూస్తే కొద్దిగా ఉన్నింది, ఇంకెట్ట చేయాలి దేవుడా అనుకుంటున్నాను నేను. ఎట్టో మన పొలాన వజ్రం వేసిన గోరింటా చెట్టుకి ఫుల్గా ఉన్నింది ఆకు. మొత్తానికి అయితే ఇదిగో కవర్ అయితే రెడీ అయిపోయింది, సరిపోతుంది కాళ్ళకి చేతులకి సరిపోతుంది. ఇంకెళ్దామమ్మా. వీళ్ళు ఏమంటే ఇక్కడ గెనిసిగడ్డలు కొద్ది కొద్ది తీసినట్టున్నారు, అక్కడక్కడ ఉంటాయి కదా గెడ్డలు కింద పడి, ఆ గడ్డలు తీసుకుంటున్నారు వీళ్ళిద్దరు. వద్దనా కూడా అట్లా ఎందుకమ్మా అంటుంటే.
వెళ్దాం రండి.
వెళ్దామా? రెడీ,
సరే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం ఇంకా. Bye bye friends.
bye bye friends. నేను కనిపించలేదు మీకు అంటే కెమెరా పట్టుకో అన్నా నేను.
Bye friends. అటు చూడండి
ఏంటి అయ్యి?
చిలకలు.
ఏం చిలకలు చెప్పు
చిలకలు.
తనుజా. ఏడ ఏడ అన్నట్టున్నాయి తనుజా, ఇటు కూడా ఉన్నట్టున్నాయి కింద ఏందో గెడ్డలు.
ఏంటి
బాగుంటే తీసుకోండి, లేతలేదు.
మంచిగానయ్యి. ఓహో, అవి మర్చిపోయినట్టున్నారు. ఏరు ఏరులాగా ఉన్నాయి ఫ్రెండ్స్ అయ్యి. ఇదిగో ఏయి చూపించు బాగా. ఏర్లే అంటే సరిగ్గా ఊరినట్లేదు. ఇది మాకు ఇంకా ఆడ దాకా మాకండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది చూడు, అది కూడా అదేనా?
అనుజ రమ్మనమా
ఇంకెళ్దాంపా.
చూస్తా ఉంది.